Hello friends, welcome to Hithesh world. ఈరోజు మనం మన ఇంట్లో సీరియల్ లైట్స్ ఉంటాయి కదండి, అవి కంట్రోలర్ ఒకవేళ ఖరాబ్ అయితే దాన్ని ఎలా రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక వైర్ కానీ తెగిపోయిందనుకో ఆ టూ వైర్స్ అటాచ్ చేసి టేపేస్తాం. కాకపోతే కంట్రోలరే ఖరాబ్ అయిందనుకో ఇక సీరియల్ లైట్స్ ఖరాబ్ అయిపోయినాయని పక్కన పడేయాల్సిన అవసరం లేదండి. ఆ కంట్రోలర్ తీసేసి వైరింగ్ కనెక్షన్ డైరెక్ట్ చేసేస్తే అవి యూస్ చేసుకోవచ్చు. ఇలా కంట్రోలర్ వైర్స్ తెగిపోయినప్పుడు చాలా వైర్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క కంట్రోలర్కి ఫైవ్ వైర్స్ ఉంటాయి, ఒక్కొక్క కంట్రోలర్కి సెవెన్ వైర్స్ ఉంటాయి. అవి ఏవేవి కలపాలి అనేది మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, అందుకని ఈ వీడియోలో అది క్లియర్ చేస్తాను. ఫైవ్ వైర్స్ ఉన్నాయనుకోండి, అందులో టూ మెయిన్ వైర్స్ ప్లగ్ నుంచి ఉంటాయి ఒక సైడ్, ఇంకొక సైడ్ త్రీ ఉంటాయి. ఆ త్రీ వైర్స్లో నుంచి చూడాలి మనం. ఒక్కొక్క వైర్ని చూస్తే ఒక్కొక్క ఈ ఎల్ఈడి లైట్స్లో మాత్రం ఒక వైర్కి మాత్రమే ఈ ఎల్ఈడి బల్బ్స్ అనేది ఒక వైర్కే ఉన్నాయి. అన్ని సీరియల్గా ఒక్కొక్క బల్బ్ అనేది ఒక వైర్కి మాత్రమే ఉన్నాయి. టూ వైర్స్ ఏమో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒక బల్బ్ కూడా లేకుండా ప్లెయిన్గా ఉన్నాయి. ఆ టూ ప్లెయిన్ వైర్స్ని ఒకదానికి ఒక దగ్గర అటాచ్ చేసుకోవాలి. ఈ సీరియల్గా లైట్స్ ఉన్న లైన్ని ఇంకొక లైన్లో అటాచ్ చేసుకోవాలి. ఈ రెండు పార్ట్స్ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ టూ వైర్స్ని అట్ మెయిన్ వైర్ టూ వైర్స్కి అటాచ్ చేసేసి ప్లగ్ పెట్టడమే. ప్లగ్ లేని వాళ్ళు కంట్రోలర్ తీసేసిన తర్వాత ఈ వైర్స్ డివిజన్ ఉంటుంది కదా, టూ వైర్స్ ఒక సైడు, వన్ వైర్ ఒక సైడ్ డైరెక్ట్ ప్లగ్లో పెట్టేసినా కూడా వచ్చేస్తుంది. అదే ఒక్కొక్క బాక్స్కి అయితే కంట్రోలర్కి సెవెన్ వైర్స్ ఉంటాయి. అప్పుడు టూ మెయిన్ వైర్స్ ఇంకా five one side five one side ఉంటాయి. అందులో ఏవైనా టూ వైర్స్కి టూ సీరియల్ లైట్స్ లైన్గా ఉంటాయి. ఒక్కొక్క దానికి లైన్స్ సీరియల్ లైట్స్ లేనివి త్రీ వైర్స్ ఒక దగ్గర జాయిన్ చేయాలి. సీరియల్ లైట్స్ ఉన్న లైన్ వైర్స్ టూ వైర్స్ ఒక దగ్గర జాయిన్ చేయాలి. త్రీ వైర్స్ ఒక దగ్గర జాయిన్ చేయాలి, టూ వైర్స్ ఒక దగ్గర, ఆ టూ ప్లగ్లో పెట్టడమే, అంతే అండి. ఈ దాంట్లో వైర్స్ ఎన్ని ఉన్నా సరే సీరియల్ లైట్స్ ఉన్న వైర్స్ అన్నీ ఒక దగ్గర జాయిన్ చేసుకోవాలి, సీరియల్ లైట్స్ లేని వైర్స్ అన్నీ ఒక దగ్గర జాయిన్ చేసుకోవాలి. ఆ టూ వైర్స్ని డైరెక్ట్ మనం ప్లగ్లో పెట్టిన సాకెట్లో పెట్టినా సరే, లేకపోతే ప్లగ్ జాయిన్ చేసుకుని మెయిన్ వైర్స్కి అటాచ్ చేసి ప్లగ్లో పెట్టినా ఓకే. మెయిన్గా మాత్రం మనం వైర్స్ వైర్స్ సపరేట్ చేయడమే ఇందులో మెయిన్ కాన్సెప్ట్ అండి. కంట్రోలర్ లేకున్నా కూడా మనం వైర్స్ అనేది సీరియల్ లైట్స్ని యూస్ చేసుకోవచ్చు. చాలామంది కంట్రోల్ ఖరాబ్ అయిపోయిందని ఇంకా ప పని చేయవని పక్కన పడేస్తూ ఉంటారు. కాకపోతే ఈ చిన్న టెక్నిక్తో కంట్రోలర్ లేకుండానే ఇలా మనం సీరియల్ లైట్స్ రిపేర్ చేసుకొని మనం మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. కంట్రోలర్ మామూలుగా అయితే సీరియల్ లైట్స్ని బ్లింకింగ్ డిఫరెంట్ టైప్స్గా చేయడానికి యూస్ చేస్తారు తప్ప కంట్రోల్ లైట్ లేకున్నా కూడా ఇది బ్లింక్ అవుతాయి. కాకపోతే ఇట్లా డిఫరెంట్ టైప్స్లా కాకుండా ఓన్లీ వెలగడానికి మాత్రమే పనిచేస్తుంది. చూసారా, కంట్రోలర్ లేకుండా కూడా సీరియల్ లైట్స్ అనేవి ఇలా పనిచేస్తాయి. ఇలా ఈజీగా మనం రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. ఇలా ఎన్ని వైర్స్ ఉన్నా సరే సపరేట్ చేసుకొని అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. సీరియల్ లైట్స్ అనేవి రిపేర్ అయిపోతాయి. Thank you.